ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ ఉన్నతమైన ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాము నాయన. నీ పిల్లలు తండ్రి కేవలము వినేవారుగా ఉండి మోసపోక చెబుతున్నటువంటి మాటలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించడానికి ప్రతి ఒక్కరికి సమయోచితమైన జ్ఞానాన్ని అందించండి. చెబుతున్న నేను నా సొంత ఆలోచనతో కాకుండా లేఖనానుసారంగా మాట్లాడడానికి మీ జ్ఞానాన్ని నాకు అందించి నడిపించండి. కూడిక ముగిసే వరకును కూడా తండ్రి మీరే మాకు తోడుగా ఉండి ఆదరించి నడిపించమని, త్వరలో మా కొరకు రానియున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనలన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరువచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ క్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత మంచి సమయాన్ని మనకిచ్చిన తండ్రి అయినటువంటి దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ముందుగా మనము ప్రారంభంగా చదువుకున్నటువంటి కీర్తన 4వ కీర్తన 4వ వచనం. కీర్తనల గ్రంథం 4వ కీర్తన 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
భయము నుండి పాపము చేయకుడి.
భయము నొంది చాలండి, భయము నొంది పాపము చేయకుడే. ఈరోజు సమాజంలో కనపడుతున్నటువంటి వారు పాపం చేయటానికి ప్రధానమైనటువంటి మూలం ఏంటి అని మనం ఆలోచించగలిగితే భయం లేదు. ఎవరంటే భయం లేదు? దేవుడంటే భయం లేదు. దేవుడంటే భయం లేదు కాబట్టే ఈ రోజున్నటువంటి క్రైస్తవ విశ్వాసులు అనేకమైనటువంటి తప్పులు చేయటానికి గల కారకులుగా ఈ సమాజంలో మనకు కనపడుతూ ఉన్నారు. దేవుని గ్రంథం మనకి ఏమని హెచ్చరిస్తూ ఉందో కొన్ని సందర్భాలు మనం చూడతాం. భయము నుండి పాపము చేయకండి అన్నాడు. పాపం ఎందుకు చేయొద్దు అంటున్నాడు దేవుడు అని అంటే, పాపము వలన మనిషికి వచ్చేది ఏంటంటే, మనిషి పాపం చేస్తే పాపం వలన వచ్చేటటువంటి ఫలితము మరణము అని బైబిల్ మన స్పష్టంగా సమాచారాన్ని అందిస్తూ ఉంది. అంటే పాపం చేస్తే మరణం వస్తుందని దేవుడు గ్రంథంలో రాయించి హెచ్చరిస్తున్నా నేడున్నటువంటి క్రైస్తవులు అసలు వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నారా? వాక్యానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారా లేదా ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని మందిరానికి వస్తున్నారు, భయం నుండి పాపం చేయమని దేవుడు హెచ్చరిస్తున్నా భయం లేనటువంటి భక్తులు మందిరానికి వస్తున్నారు. వచ్చినటువంటి వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా ఒకసారి సొలొమోను గారు మాట్లాడుతున్నటువంటి మాటను ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ప్రసంగి గ్రంథము తీయండి. ఒకసారి ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయము వచనము 13. ప్రియులారా ఒకసారి మాట చూడండి.
భక్తిహీనులు
చూడండి, ఏమన్నాడు దేవుడు? భయం మాని భయం వదిలేసి పాపం చేసేటటువంటి వారందరినీ దేవుడు ఏమని పిలుస్తున్నాడు అనంటే భక్తిహీనులు అన్నాడు.
భక్తిహీనులు దేవుని సన్నిధిని
భయము నొంది పాపం చేయనటువంటి వారేమో భక్తిపరులైతే, భయం లేకుండా పాపం చేసేటటువంటి వారిని దేవుడు అంటున్నాడు భక్తిహీనులు అంటున్నాడు. ఈ భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలగదనియు. వారికి ఎట్లాంటి లాభం ఉండదు దేవుని వల్ల, ఎట్లాంటి ఉపయోగం లేదు వాళ్ళకి. భక్తిహీనులు దేవుని మందిరానికి వచ్చినా వాళ్ళకి ఎట్లాంటి మేలు లేదు అంటున్నాడు దేవుడు. నువ్వు పాపం మానుకొని మందిరానికి వస్తే ఏమైనా లాభం ఉంది నీకు? నువ్వు పాపం చేసుకుంటా నువ్వు మందిరానికి వెళ్తే లాభం ఏముంది నీకు? ఎట్లాంటి ఉపయోగం లేదంటుంది గ్రంథం. ఎందుకు మనుషులు పాపాన్ని మానట్లేదు? మందిరానికి వెళ్తున్నారు, దేవుని మాటలు వింటున్నారు, వింటున్నటువంటి వారే పాపం చేయటానికి ప్రేరేపించబడుతున్నారు, అనేకుల చేత మోసగించబడుతున్నారు, అనేకుల ద్వారా పతనానికి మూలమైపోతున్నారు. ఎందుకు మోసం చేస్తున్నారు, మోసపోతున్నారు అనేది మనం ఆలోచించగలిగితే, అసలు పాపం చేసేవాడికి శిక్ష వెంటనే పడితే ఈ పాపాలు చేయరు కదండి అని చాలా మంది మాట్లాడుతున్నారు. కానీ దేవుడు తన గ్రంథంలో రాయించినటువంటి మరొక మాటను మీరు చూడగలిగితే ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూసి మనుషులు భయము విడిచి ఎలా చేస్తున్నారంటే పాపం హృదయపూర్వకముగా దుష్కార్యము చేస్తున్నారు, దుష్క్రియలు చేయుదురు. అంటే దేవుడు పాపం చేసినటువంటి ప్రతి వాడికి వెంటనే శిక్ష విధించట్లేదు కాబట్టి మనిషి ఎలా చేస్తున్నాడయ్యా పాపం అని అంటే హృదయపూర్వకంగా ఇష్టపడి చేస్తున్నాడు ఆ పని. ఇష్టపడి చేస్తున్నటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది ఈ గ్రంథం, ఈ మాటలు మనం చూస్తే జాగ్రత్తగా. అంటే మనిషి ఎన్నిసార్లు గద్దించినా వినడా? ఎన్నిసార్లు చెప్పినా మారడా మనిషి? అంటే దుష్క్రియకు తగినటువంటి శిక్ష కలగకపోవటం వలనే మనిషి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తున్నాడు, పాపం చేస్తున్నాడు అని చాలా మంది సమాజంలో మాట్లాడట్లేదు, మాట్లాడుతుంది మనం వినట్లేదండి, వింటున్నాం. దేవుడు అనేవాడు ఉంటే ఈ పాపాన్ని అరికట్టాలి కదండి, దేవుడు అనేవాడు ఉంటే ఈ పాపాన్ని తగినటువంటి శిక్ష విధించాలి కదండి అని మాట్లాడుతున్నారు చాలా మంది. మరొక మాట చూడండి మత్తయి సువార్తలో, మత్తయి సువార్త యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాట చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనం చూడండి ప్రియమైన దేవుని వారులారా. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతన్ని క్షమింపవలెను?
7 మార్లు మట్టుక అని అడిగాను.
అని అందుకు యేసు అతనితో
అందుకు యేసు అతనితో ఇట్లను, 7 మారులు మట్టుకే కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
7 మార్లు 70 మార్లు
అసలు ఈ పేతురుకి 7 మార్లు క్షమించాలన్నటువంటి సందర్భం ఎక్కడ నేర్చుకున్నాడు ఈయన? ఏమండి పేతురు గారు 7 మార్లు క్షమించాలనే పదాన్ని యేసుక్రీస్తు వారు చెప్పకుండానే మాట్లాడాడు. అసలు 7 మార్లు క్షమించాలి నీ సహోదరుణ్ణి అనేటటువంటి పదం ఎక్కడదంటే ధర్మశాస్త్రాన్ని. కానీ ప్రభువారు ఏమంటున్నాడంటే 7 మార్లు మట్టు కాదు నాయన, 70 సార్లు,
7 10 ఏళ్ల
70 ఏళ్ల మార్లు అంటున్నాడు.
మనం బ్రతికేది 70 సంవత్సరాలు.
అంటే బతికినంత కాలం కూడా నువ్వేం చేయాలి? క్షమించుకుంటూనే ఉండాలి. అసలు నువ్వు బతికే కాలం ఎంతయ్యా? సామెతల గ్రంథం 24వ అధ్యాయం 74 చూడండి ఒకసారి.
70.
సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ సొలొమోను గారు ఒక మాట మాట్లాడుతున్నాడు దీని గురించి, ఈ 70 మార్ల గురించి మాట్లాడాడు ప్రస్తుతం. చూడండి, నీతిమంతుడు, చూడండి ఏమంటున్నాడు, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.
7 మార్లు పడినను, 7 మార్లు పడినను తిరిగి లేచి
అంటే నీతిమంతుడు ఎన్ని మార్లు, ఎన్నిసార్లు పడినా తిరిగి లేగలుగుతాడు.
7 మార్లు 7.
అంటే ఎన్ని మార్లు అంటున్నాడు? 7 మార్లు. అక్కడ పౌలుగా, అక్కడ పేతురు గారు కూడా ఏం మాట్లాడుతున్నాడు? 7 మార్లు క్షమించాలంటే ప్రభువారు అంటున్నాడు 7 మార్లు కాదు నాయన, ఇంకా ఎక్కువ కాలం ఎక్కువగా నేను క్షమించాలంటున్నాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే సామెతల గ్రంథంలో ఉన్నటువంటి సమాచారాన్ని అక్కడ పేతురు గారు మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర. అంటే 70 మార్లు అంటే 7 మార్లు క్షమిస్తే సరిపోతుందంటే సరిపోదు అంటున్నాడు ఆయన. మరి ఎంతకాలం క్షమించాలి అని 70 ఏళ్ళు అంటున్నాడు కదా. ఇది ఎక్కడ, ఈ పదాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాడు, అసలు దాన్ని ఎందుకు పోల్చాడు అలా అంటే 90వ కీర్తనలో 10వ వచనంలో అక్కడ ఒక విషయాన్ని ప్రస్తావన చేయడం జరుగుతుంది. అది కూడా మనం చూద్దాం ఒకసారి.
మా ఆయుష్కాలం
అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు గారి సంభాషణలో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరములు అగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదాం.
70 సంవత్సరాలు అధిక బలము 80 సంవత్సరాలు అయినను వాటి వైపు ఆయాసమే అది త్వరగా ఎగిరిపోదు.
ప్రభువారు చెప్పిన మాట ఏంటి? నువ్వు బతికినంతకాలం క్షమించాలన్న. 7 మార్లు కాదు పేతురు, నువ్వు బతికినంతకాలం, ఈ 70-80 సంవత్సరాల జీవితం, 70 సంవత్సరాల కాలం వరకు కూడా నీ తోటి వాడిని నువ్వేం చేయమంటున్నాడు? ఒకవేళ నీ పట్ల ఎవడైనా దుష్కార్యం చేస్తే, నీ పట్ల ఎవడైనా అన్యాయంగా ప్రవర్తిస్తే వాడిని నువ్వు ఎంతకాలం క్షమించమంటున్నాడు? నువ్వు బతికినంతకాలం క్షమాపణ చెప్పాడు అన్నాడు.
క్షమించు నువ్వు. ఒకవేళ అప్పటికే ఆడు మారకపోతే శిక్ష విధించేవాడు దేవుడు, శిక్ష విధించేవాడు దేవుడు. కీర్తన గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం కూడా ఒక మాట అక్కడ రాయబడి ఉంది. కీర్తన గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనంలో కూడా మేము కదల్చబడము. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు 6వ వచనంలో? మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము. ఎవరిల్లంతా? పొగరెక్కినటువంటి దుష్టులు అన్నాడు. 4వ వచనం చూడండి, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు.
యెహోవా విచారణ చేయడు, దేవుడు లేడని
ఎవరంటే వీళ్ళు? దుష్టులు, భక్తిహీనులు, అందరూ ఒకటే కేటగిరీ సంబంధించిన వాళ్ళు. దుష్టులన్నా, భక్తిహీనులన్నా, అవిశ్వాసులన్నా మొత్తం ఒకటే, వీళ్ళంతా ఒక గ్రూప్ ఇదంతా. అంటే దుష్టులు పొగరెక్కి అసలు దేవుడు మమ్మల్ని ఏమీ చేయలేడు, దేవుడే లేడని వారు ఎల్లప్పుడూ యోచించుకొని వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తింతురు.
అని
చూసారండి, అసలు దేవుడే లేడనుకుంటారంటాడు. దేవుడే లేడనుకొని ఎల్లప్పుడూ భయం మానుకుంటారంట. భయం మానుకొని పాపం చేస్తున్నారు. అంటే పాపం చేస్తున్నటువంటి మనిషిని దేవుడు శిక్షించే సమయం వచ్చినప్పుడు, దేవుడు శిక్షించే సమయం వచ్చినప్పుడు వాడిని తప్పించేవాడు ఎవ్వడు ఉండడండి భూమి మీద. అందుకే దేవుడు అంటున్నాడు, భయము నొంది పాపము చేయకుండా ఉండండి. మనిషికి భయం కలగాలంటే దేవుని మాట వినాలి. ఈరోజు ప్రతిదానికి భయపడతాడు మనిషి, కానీ దేవునికి భయపడు. దేవుడు కలగజేసిన వాటిని చూసే నువ్వు భయపడుతున్నావు. మరి కలగజేసినటువంటి వాడు ఎంత భయంకరమైన వాడు ఒకసారి నువ్వు ఆలోచించు. మరి ఒక పాము అంటే భయం నీకు, కప్ప అంటే భయం, ఒక పులి అంటే భయం, ఒక ఏనుగంటే భయం, ఒక జలపాతం అంటే భయం, ఒక గాలి అంటే భయం. పెద్ద పెద్ద వృక్షాలు చూస్తే మనం వాటిని చూస్తే కొంతమంది భయపడతా ఉంటారు పెద్ద పెద్ద వృక్షాలను చూసి. వాటన్నిటిని కలగజేసింది ఎవరంటే దేవుడు. కలగజేసిన వాడికి భయపడకుండా కలిగించినటువంటి ఈ ప్రకృతిలో ఉన్న వాటికి భయపడుతున్నాడు మనిషి. అందుకే దేవుడు అంటున్నాడు కదా, దుష్టులు పొగరెక్కి నేను విచారణ చేయను అనుకుంటున్నారు వాళ్ళు. అసలు నేనే లేను అనుకుంటున్నారు వాళ్ళు. ఎల్లప్పుడూ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకొని వారు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? మేము కదల్చబడము, మేము ఎన్ని తప్పులు చేసినా కూడా మేము స్థిరంగానే ఉంటాం, రాతి మీద వేసిన పునాదిలాగా మేము ఉంటాం, మేము కదల్చబడం, మమ్మల్ని కదిలించేవాడు లేడు, మమ్మల్ని ఢీకొట్టేవాడు లేడని ధైర్యంగా మాట్లాడుతున్నారు వాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు.
తరతరముల వరకు
అందుకే దేవుడు అంటున్నాడు కదా, నాయన నీ పాపాల చిట్టాను విప్పే సమయం ఒకటి ఉంది. ఈరోజు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎదిరించలేకపోవచ్చు, నిన్ను ఖండించలేకపోవచ్చు, నీకు బుద్ధి చెప్పలేకపోవచ్చు. కానీ నేననేవాడిని ఒకడు ఉన్నాను, నేననేవాడిని యాక్షన్లో దిగితే మరి నిన్ను తప్పించగలిగేది నీ డబ్బు కాదు, నీ అధికారం కాదు, నీ పలుకుబడి కాదు, నీ చుట్టూ ఉన్న బంధుబలగం కాదు. నువ్వు దేన్నైతే నమ్ముకొని ఆధారం చేసుకొని నేను చూడట్లేదని, నేను పట్టించుకోవట్లేదని అమాయకంగా ఆలోచిస్తున్నావో ఒకసారి నువ్వు ఆలోచించు. ఇట్టి అతిశయం చెడ్డది అంటున్నాడు దేవుడు. ఇదిగో నేనే యాక్షన్ తీసుకుంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో చెబుతున్నాడు. ఒకసారి ఆ కీర్తన దగ్గరికి వెళ్దాం. 51వ కీర్తన దగ్గరికి వెళ్ళి చూద్దాం. దేవుడే యాక్షన్ తీసుకుంటే ఈ దుష్క్రియలు చేస్తున్నటువంటి వారి గురించి దేవుడు రాయించినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మాటలు మనం చూడగలిగితే, సారీ 50వ కీర్తన అంటే 21వ వచనం నుంచి చూస్తే,
ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని.
ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనంగా ఉన్నానని అనుకుంటున్నావు నువ్వు.
అందుకు నేను
నేను ఏదైనా చేస్తాను, అసలు దేవుడే లేడనుకొని బ్రతుకుతున్నటువంటి నేను భయం లేకుండా నేను ఏదైనా చేయగలుగుతాను, నన్ను కదిలించేటటువంటి శక్తి కానీ దమ్ము ధైర్యం కానీ ఎవరికి లేదని నువ్వు అనుకుంటున్నావు. ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నన్ను మాట్లాడుతున్నాడు ఆయన. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకున్నావు.
కేవలం వంటి వాడినని నీవు అనుకోని,
అంటే నీలంటోడు దేవుడు అనుకుని నువ్వు అనుకుని బతుకుతున్నావు భూమి మీద. కానీ దేవుడు ఏమన్నాడు, అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరసగా ఉంచి అప్పుడు నీ జుట్టు పట్టుకుంటా అంటున్నాడు దేవుడు.
అయితే నీ కనుల ఎదుట సంగతులను నేను వరుసగా నిన్ను గద్దించెదను.
నువ్వేమేం చేస్తున్నావో నేను చూడట్లేదు అనుకొని ఏమేమి ఈ లోకంలో నువ్వు జరిగిస్తున్నావో భయం వదులుకొని వాటన్నిటిని కూడా చేసిన వాటన్నిటిని కూడా నీ జుట్టు పట్టుకొని ఒకరోజు నిలబెట్టి నువ్వు చేసినవన్నీ కూడా నీకు చూపిస్తాను. చూపించే సమయం వచ్చేసరికి దేవుడు అంటున్నాడు, దేవుని మరచువారు అంటే నన్ను మరచువారులారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవ్వడును లేకపోవును.
దేవుడు మరచువారు దీని యోచించుకొని లేని ఎడల నేను చీల్చివేయుదును, తప్పించువాడెవడును
నిన్ను కాపాడేది ఎవడో ఒకసారి ఆలోచించు. నేను దుష్క్రియలు చేస్తున్నాను, నాకు శిక్ష పడట్లేదు అని నువ్వు హ్యాపీగా విర్రవీగుతూ ఎంజాయ్ చేస్తూ బతుకుతున్నావా భూమి మీద? అట్లాంటి ఆలోచనలతో ఉన్నావా ఈ సమాజంలో? అందుకే దేవుడు అంటున్నాడు, నేను అనేవాడిని యాక్షన్లో దిగితే ఈ రోజు ఈ ప్రభుత్వాలు, ఈ చుట్టూ ఉన్నటువంటి బంధుబలగాలు, నీ చుట్టూ ఉన్నటువంటి నీ స్నేహితులు ఎవరు కొన్ని అడ్డుకోలేకపోవచ్చు, ఆపలేకపోవచ్చు. కానీ నేననేవాడిని యాక్షన్లో దిగితే నన్ను ఢీకొట్టే దమ్మున్నటువంటి వాడు ఎవడో లేడంటున్నాడు దేవుడు. చీల్చి పారేస్తానంటున్నాడు ఆయన. ఆలోచించాడు ప్రియమైన దేవుని వారు, ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. మరొకసారి చదవండి మాట, దేవుని మరచువారులారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల, లేని ఎడల అంటే ఏం గుర్తు చేస్తున్నాడు ఇక్కడ కీర్తనకారుడు అంటే దేవుడు చూస్తున్నాడు.
దీన్ని యోచించు లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును.
ఒకసారి 136వ కీర్తన దగ్గరికి వెళ్ళండి ఒకసారి. 139, సారీ 139 అండి.
139వ కీర్తనలో ప్రారంభవచనాలు చూస్తే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నేను
అక్కడ భక్తుడైన దావీదు గారు మాట్లాడుతున్నాడు, స్పష్టంగా నా గురించి నీకు తెలుసు తండ్రి. నా గురించి నా తండ్రికి తెలియకపోవచ్చు, నా తల్లికి తెలియకపోవచ్చు, నా రక్త సంబంధులు తెలియకపోవచ్చు, నా గర్భాన పుట్టినటువంటి బిడ్డలకు తెలియకపోవచ్చు నా గురించి. కానీ స్పష్టంగా నా గురించి తెలిసిన వాడవు నీవే. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నీకు తెలియదు. నాకు
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నీవు నా మనసు గ్రహించి
చూసారే మాట్లాడుతున్నాడు. నేను కూర్చున్నది, లేచేది, తిరిగేది, ఏం చేసేది, ఎవరిని ఏం మాట్లాడేది, నా ఊహకు తలంపు పుట్టక ముందే, నా ఆలోచనకు రాకముందే అసలు నేనేం మాట్లాడతానో కూడా నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ దేవా నీకు అన్నీ తెలుసయ్యా అని మాట్లాడుతున్నాడు ఆయన. నెక్స్ట్ మాట ఏమన్నాడు చూడండి, చూడండి, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడవడి, నా నడకను, నా పడకను నీవు పరిశీలన నా చెయ్యని
నువ్వు ఎక్కడ తిరుగుతున్నావో, ఎక్కడ పడుకుంటున్నావో, ఏం పనులు చేస్తున్నావో సమస్తాన్ని కూడా ఎరిగినటువంటి దేవుడు నిన్ను చూస్తున్నాడు అన్న విషయాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చూడమంటున్నాడు. నువ్వు మంచి చేస్తున్నావో, చెడు చేస్తున్నావో, ఎక్కడ తిరుగుతున్నావో, ఎక్కడ పడుకుంటున్నావో, ఏం ఆలోచిస్తున్నావో, ఏం క్రియలు చేస్తున్నావో సమస్తాన్ని కూడా ఎరిగినటువంటి దేవుడు, సమస్తాన్ని కూడా ఎరిగినటువంటి దేవుడు. ఇంకా మీకు వాస్తవాలు ఇంకా కావాలంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక దగ్గరికి వెళ్ళండి. ఎంత స్పష్టతతో కూడినటువంటి సమాచారాన్ని దేవుడు తన గ్రంథంలో పొందుపరిచాడో మీకు తెలియాలి ప్రియమైన దేవుని వారలారా. ఈ రాత్రి ఒకసారి చూద్దాం, ఆ మాట కూడా చూద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, మరియు ఆయన దృష్టికి, ఆయన అంటే ఎవరు?
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏది లేదు.
తండ్రి అయినటువంటి దేవుడు. తండ్రి అయినటువంటి దేవుని దృష్టికి కనబడనటువంటి సృష్టము ఏదీ లేదు.
కనబడని ఏది లేదు. ఏది మనం ఎవరికి
అంటే ఈ ప్రకృతిలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వీధిలో, ఈ పరిసర ప్రాంతాల్లో నీ కనుదృష్టి అన్నంత వరకు నువ్వు చూడగలుగుతావు, అది నీ కెపాసిటీ. కానీ దేవునికి మాత్రం ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మరుగై ఉండలేదు అంటున్నాడు దేవుడు. నాకు కనపడినటువంటిది ఏమి లేదు అంటున్నాడు. నువ్వు బయటకు వెళ్తే, ఇంటి బయటకు వెళ్తే ఈ బయట వీధిలో ఉన్నాడు కనపడతావు. నువ్వు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్నాడు కనపడతావు, బయట కనపడవు. కానీ దేవునికి మాత్రం నువ్వు ఇంట్లో ఉన్నా, వీధిలో ఉన్నా, సొరంగాల్లో దూరినా, సముద్రాల్లోకి వెళ్ళినా, ఏమంటే మీరు ఎక్కడికి వెళ్ళినా దేవునికి మాత్రం కనుమరుగైందంటూ ఏమీ లేదు. ఆయన కనబడినటువంటిది ఏమీ లేదు. మరి నువ్వు చేసే క్రియలన్నీ కూడా లెక్కలో తీసుకుంటాడు ఖచ్చితంగా దేవుడు. ఈరోజు నేను చేస్తున్నటువంటి శిక్షకు, ఆ క్రియకు తగినటువంటి శిక్ష నాకు పడట్లేదు కదా అని చెప్పేసి నువ్వు గుడ్డెది చేలో పడ్డట్టు వెళ్ళిపోతున్నావేమో. కానీ దేవుడు అన్నాడు, ఆకాశమా ఆలకించు, ఏం మాట్లాడుతుంది వింటున్నది. భూమి చెవియొగ్గు, నువ్వేం చేస్తున్నావు రికార్డ్ చేస్తుంది భూమి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి క్రైస్తవులందరూ కూడా. అందుకే అంటున్నాడు ఆయన, ఆయనకు కనబడనటువంటి సృష్టము ఏదీ లేదు.
మనం ఎవరికి
మనం ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉంది.
ఆ దేవుని కనులకు తేటగా తేటగా.
ఇప్పుడు నేనన్నా కళ్ళజోడు పెట్టుకొని చూస్తే నా తేటగా కనపడదు.
కానీ దేవునికి కళ్ళజోడుతో పని లేదు, చీకటితో పని లేదు. మీరు ఆలోచన చేయండి, ఎవరికి లెక్క చెప్పాలంట మనం? ఈ రోజు నేను చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పలేకపోవచ్చు లెక్క, నేను అడగలేకపోవచ్చు వాళ్ళ లెక్క, కానీ దేవునికి మాత్రం ఖచ్చితంగా లెక్క అప్పచెప్పాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, మరొక మాట చూసి మనం క్లోజ్ చేద్దాం. మరొక మాట యోబు గ్రంథం, సారీ యాకోబు గారు రాసిన పత్రిక చూద్దామండి. ముందుగా యాకోబు గారు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక ప్రాముఖ్యమైన మాట ఉంది.
నాలుక అగ్ని, నాలుక
నాలుక అగ్ని ఏ అంటున్నాడు. నాలుక అగ్ని ఏంటండి? ఎప్పుడన్నా కాల్సింది మిమ్మల్ని నాలుక? ఎప్పుడన్నా కాల్సిందండి నాలుక? మరి అగ్ని అంటున్నాడండి నాలుకని. చూద్దాం ఒకసారి ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడు.
నాలుక మన అవయవాలు ఉంచబడిన పాప
నాలుక మన అవయవములో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును.
సర్వ శరీరమున ప్రకృతి చక్రం
ఏం చేస్తుందంట నాలుక? ఈరోజు గొడవలకు కారణం నాలుక, కుటుంబాలు వేరవటానికి కారణం నాలుక, సంఘాలు రెండు మొక్కలవటానికి కారణం నాలుక, ఏమండి రెండు దేశాలు వేరైపోవటానికి కారణం నాలుక, కొన్ని కొన్ని ప్రాంతాల వ్యక్తులు కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వెళ్ళిపోవటానికి కారణం నాలుక, ఈరోజు సమాజంలో ఒక ఐక్యత లేకపోవటానికి కారణం నాలుక, ఈరోజు అన్నదమ్ములు దూరం అయిపోవటానికి గల కారణం నాలుకేనండి. ఒకనాడు కలిసి ఉన్నటువంటి కుటుంబాలు ఈరోజు వేరైపోవటానికి గల కారణం ఏంటంటే నాలుకే. అందుకే ఏమన్నారు పెద్దలు, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఈ నాలుక మీ యొక్క అవయవాలలో ఉన్నటువంటి పాప ప్రపంచం అంటున్నాడు. అంటే ఈ అవయవాలకు నీ నాలుక ద్వారా ఏమొస్తుంది అంటున్నాడు ఆయన? శిక్ష వస్తుంది, నీకు పాపం వస్తుంది. ఇది దుర్భాష మాట్లాడింది అనుకోండి, దేహం మలిన పడిపోతుంది. మీరు ఆలోచన చేయండి. ఇది ఏం చేస్తుందంటే ప్రకృతి చక్రానికి చిచ్చు పెడుతుందటండి. ప్రకృతి చక్రానికి చిచ్చు పెట్టేస్తుంది ఇది. మరి దీనికి చిచ్చు ఎక్కడ పెడతారు అని అంటే అక్కడ మాట్లాడుతున్నాడు, అది నరకము చేత చిచ్చు పెట్టబడును అంటున్నాడు. దీని శిక్ష ఎక్కడ పడుతుంది? నాలుగుకి నరకంలో పడుతుంది శిక్ష. ఎక్కడ నువ్వు అందరు చిచ్చులు పెడతా ఉంటావు ఈ భూమి మీద నాలుకతో, కానీ నీ నాలుకకు చిచ్చు పెట్టేవాడు ఒకడు ఉన్నాడు అన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ నాలుకతో ఆ ఇంటోళ్ళకి ఈ ఇంటోళ్ళకి వాళ్ళకి ఆ చిచ్చు పెడతావు నువ్వు. కానీ దేవుడు అంటున్నాడు, నాలుక జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో ఉంచుకో, నీకు నేను నీ నాలుకకు నొప్పి అంటిస్తాను అంటున్నాడు ఆయన. మరొక మాట క్లోజ్ చేద్దాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం, యెషయా గ్రంథం 26వ అధ్యాయం, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 10వ వచనం చూడండి. దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు.
దయచూపి వారు నీతిని
చూసారు ఎంత బాగా చెప్తున్నాడు.
దుష్టులంటే ఎవరో? భక్తిహీనులు, దేవుడంటే భయం లేని వాళ్ళు, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతికేవాడికి నీతిని గూర్చి మనం చెప్పినా ఆడు అస్సలు నేర్చుకోడు. ఎందుకంటే ఆడికి పోయే కాలం దగ్గరకు వచ్చింది కాబట్టి వినడు, నేర్చుకోడు. వారు ధర్మక్షేత్రములలో నివసించినను యెహోవా మహాత్యము ఆలోచింపక అన్యాయమే చేయరు.
యెహోవా ఆలోచింపక అన్యాయం చేయు.
ధర్మక్షేత్రం అంటే ఎక్కడా? దేవుని వాక్యము, దేవుని వాక్యము ప్రకటించే చోటు, నీతి జరిగించేటువంటి చోటు, నీతిని విత్తే చోటు వాళ్ళు ఉన్నా వాళ్ళ బుద్ధి మాత్రం మారదు, వాళ్ళ ప్రవర్తన మార్చుకోరు, అన్యాయం చేయటానికి ఆలోచన చేస్తారు. అంటే వీళ్ళు మందిరంలో ఉన్నా, దేవుని వాక్యం వింటున్నా వాళ్ళు వాక్యం నేర్చుకోరు, వాళ్ళ ఆలోచన మార్చుకోరు, వాళ్ళు అన్యాయమే చేస్తారు కానీ న్యాయము చేయరు అని ఖచ్చితంగా బైబిల్ గ్రంథం మనకి హెచ్చరిస్తూ ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను వంకరగా చేస్తే దాన్ని చక్కపరచటం ఎవ్వడి వల్ల కాదు. కాబట్టి మరి మనం ఏం చేయాలి అని మనం ఆలోచన చేస్తే దేవుని క్రియలను ధ్యానించాలి, దేవుని క్రియలను ధ్యానించాలి. నేటి సమాజంలో ఉన్నటువంటి వారు దుష్క్రియలు ఇంకా ఎందుకు చేస్తూ పెరిగిపోతూ ముందుకెళ్ళిపోతున్నారంటే తగిన శిక్ష పడకపోవటం వల్లనే ఈరోజు పేట్రేగిపోతుంది సమాజంలో ఉన్నటువంటి మానవ జాతి. కానీ దేవుడు తగిన సమయము చూసి కొడతాడు. తగిన సమయం చూసి నీ యొక్క చరిత్రను, అంటే నీ యొక్క జీవిత యాత్రను ముగించేస్తాడు దేవుడు. కాబట్టి రేపేమి సంభవిస్తుందో తెలియనటువంటి బ్రతుకును దేవుడు మనకిచ్చాడు. ఈ బ్రతుకులో నీతిగానే బ్రతికి మనం చస్తే పరలోకం వెళ్ళగలుగుతాం. అన్యాయస్తులుగా, భక్తిహీనులుగా, ఈ లోకంలో దేవుణ్ణి ఎరగనటువంటి వారిగా మనం మరణిస్తే కనుక ఖచ్చితంగా యుగ యుగాలు వేతనకరమైన ఆరని అగ్నిలోకి వెళ్ళిపోతారని ప్రభువు పేరట మనందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు. Thank you.